ఈరోజు సండే స్పెషల్ ఏముంది?
ఇవాళ Sunday special. Hi friends, good afternoon. ఈరోజు మా సండే స్పెషల్ ఏంటో తెలుసా? మటన్ మెంతం కూర.
ఓహో, మెంతం కూర.
మటన్ మెంతం కూర.
మెంతం కూర మటన్ బాగుంటుందా?
మటన్ మెంతం కూర.
బాగుంటుందా?
బాగుంటుంది, టేస్టీ టేస్ట్ ఉంటుంది, చేసుకుందాం.
ఓకే.
హెల్త్ కూడా మంచిది కదా మెంతం కూర.
మెంతం కూర. Right right right.
అయితే అంటే నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా. మంచిగా కడిగి శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్నా.
ఓకే. రైట్.
ఒక పెద్ద కట్ట మెంతం కూర సన్నగా తరగాలి దీన్ని.
ఓకే.
టమాటాలు ఒక 4-5 టమాటాలు వేద్దాము.
రైట్.
ఫస్ట్ మనం ఉల్లిగడ్డ 2 ఉల్లిగడ్డలు పెద్దవి కోసి ఫ్రై చేసుకుందాం.
రైట్.
పచ్చిమిరపకాయలు 4 పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేద్దాం, జల్ది మగ్గుతుంది.
ఓకే.
ఫ్రై చేద్దాం. ఇది జర్ర గోల్డ్ కలర్ వచ్చింది. అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం.
ఓకే.
ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ నూనె అల్లం ఎల్లిగడ్డ వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేసుకొని ఈ మటన్ అనేది ఇందులో వేసేద్దాం.
ఫస్టే నూరు పెట్టినావా? ఓకే.
కొంచెం పసుపు వేద్దాము. పసుపు ఉప్పు వేసినాం కదా, పసుపు ఉప్పులో జర మగ్గనిద్దాం కొంచెం సేపు.
ఓకే.
కొంచెం పసుపు వేసి మంచిగా జరసేపు సిమ్లో పెట్టి మగ్గనిద్దాం. ఉప్పు కారం అంతా పసుపు పట్టండి దీనికి, జర నీరు వదులుతుంది కదా.
ఓకే.
జర్ర ఒక 2 నిమిషాలు మూత పెట్టి మూత పెడదాం. తర్వాత కారం వేద్దాం.
రైట్.
ఇదండి ముక్కలకు మంచిగా కొంచెం పట్టింది ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ అంతా ఫ్రై చేసినాం కదా మంచిగా.
ఓ. ఓకే.
దీంట్లో కొంచెం కారం వేసుకుందాం, మేము తగినంత కారం వేసుకుందాం.
రైట్. ఓకే.
2 3 4 5, చిన్న స్పూన్ కాబట్టి నేను దీంతో వేస్తున్నాను.
చిన్న స్పూన్.
2 స్పూన్లు కలిపి ఒక స్పూన్ అవుతుంది.
ఓకే.
2 స్పూన్లు వేసినట్టు.
ఓకే.
కొంచెం ధనియాల పొడి వేద్దాం.
ధనియా పౌడర్.
ధనియాల పొడి వేసి సిమ్ములో పెట్టేద్దాం. దీనికి పట్టాలి ఉప్పు కారం అంతా.
ఓకే.
ఇది సిమ్ములో పెట్టి మనం టమాటాలు మెంతం కూర అంతా కోసే వరకు దీనికి ఉప్పు కారం అంతా పడుతుంది మంచిగా.
Right right. Okay.
పెట్టేద్దాం, మూత పెడదాం. మూత పెడదాం. అది కూర మగ్గే వరకు మనం టమాటాలు ఈ మెంతం కూర సన్నగా కోసి పెట్టుకుందాం మనం.
Okay. రైట్.
ఇవి కోసుకుందాం. ఒక 4-5 టమాటాలు అండి, 4-5 టమాటాలు, ఒక కట్ట ఇది మెంతం కూర.
మెంతి మెంతం కూర. అప్పటి వరకు ఇది ఉడుకుతుంది.
మధ్య మధ్యలో కలుపుతుండాలి దీన్ని.
మధ్య మధ్యలో కలుపుదాం, ఒకసారి కలుపుదాం, లేకుంటే అడగంటుతుంది. టమాటాలు కోసిన కదా, ఇది సన్నగా తరుక్కుందాం.
ఓకే.
ఇది
తరిగి వేయడమే.
తరిగి వేయడమే.
రైట్.
కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టి పక్కకు మనకు ఎసరు అందులో పోసుకుందాం కొంచెం.
ఓకే.
చల్ల నీళ్ళు పోస్తే మటన్ ఉడకదు. ఇదండి మంచి ఉప్పు కారం అయితే దీన్ని పట్టేసింది మంచిగా.
ఓహో!
ఇప్పుడు మెంతం కూర వేసి ఫ్రై చేద్దాం కొంచెం కొంతసేపు.
ఓకే.
ఒక పెద్ద కట్ట తీసుకున్నాం కదా, ఇది ఫ్రై చేద్దాం.
మెంతం కూర మటన్.
కొంచెం ఫ్రై అయినాక టమాటా వేద్దాం.
ఓకే.
జర పచ్చివాసన పోతుంది కదా, ఇది మెంతం కూర పచ్చివాసన పోయేంత వరకు జర ఫ్రై చేసుకో.
ఓకే.
చూడు ఎంత మంచి కలర్ వచ్చింది. ఇంత అంత వేస్తే గింత అంత అవుతుంది. ఇది ఒక కట్ట వేస్తే దీంట్లో ఎటు పోయిందేమో ఈ మూల.
మెంతం కూర హెల్త్కి కూడా మంచిది.
చాలా హెల్త్కి, బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ వాళ్ళకైతే చాలా మంచిది మేతి.
మెంతి.
ప్రతి ఒక్క దాంట్లో మెంతం కూర వేసుకొని కొంచెం మూత పెడదాం. ఇదండి, ఇదే ఫ్రై అయిపోయింది.
ఓహో!
మెంతం కూర అంతా మంచిగా పచ్చివాసన అంతా పోయింది. ఈ టమాటాలు వేసేద్దాం. 4-5 టమాటాలు వేసి మంచిగా కొంచెం ఒక స్పూన్ మీదకెళ్ళి ఒక ఉప్పు వేద్దాం.
ఓకే.
ఉప్పు వేస్తే మంచిగా మగ్గుతుంది.
మగ్గుతుంది.
అప్పుడు 2 వేసినా కదా, ఇప్పుడు ఒకటి వేద్దాం, చిన్న స్పూన్.
చిన్న స్పూన్.
మంచిగా జర ఇది టమాటా స్మాష్ అయ్యే వరకు పెట్టి కొంచెం ఎసరు పోసి కుక్కర్ మూత పెట్టేద్దాం. విజిల్స్ వస్తాయి మంచిగా. ముక్క అనేది అప్పుడు టేస్ట్ వస్తుంది మనకు. ఎంబడే నీళ్ళు పోయొద్దు మటన్లో. ఇదండి టమాటా అంతా స్మాష్ అయిపోయింది మంచిగా.
ఓహో!
ఎంత మంచిగా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు మనం టమాటా వేయంగానే ఎంబడే నీళ్ళు పోస్తే టమాటా ఉడకదు, అందుకని మనం కొంచెం స్మాష్ అయిపోయింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు వేడి నీళ్ళు పోసేద్దాం. కొన్ని కాగబెట్టుకున్న వేడి నీళ్ళు, మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వేసేసుకుందాం. ఇది ఉడికి మళ్ళీ దగ్గరకు అవుతుంది మళ్ళీ కొంచెం మటన్ మెంతం కూర. ఇదండి మసాలా, మటన్ మసాలా వేసుకున్నాము.
Mutton masala.
దీని లోపల Mutton masala ఒక స్పూన్ వేసుకుందాం.
Right. Right. Okay.
కొంచెం కొత్తిమీర వేసి పెట్టేద్దాం. మళ్ళీ దింపేటప్పుడు కొంచెం వేద్దాం.
ఇప్పుడు ఒక నాలుగైదు సీటీలు వచ్చేదాకా పెడదాం. ఇప్పుడు నాలుగైదు సీటీలు వచ్చినాయంటే దింపేయడమే, తినడమే.
ఓకే.
వేడి వేడి అన్నము, మటన్ మెంతం కూర. ఇదండి.
రైట్.
ఇదండి కూర అయితే అయిపోయింది మంచిగా.
ఓ సూపర్.
ఇదండి మటన్ మెంతం కూర అయిపోయింది. వేసుకొని తిందాం ఇక, తినడమే.
రైట్.
ఇప్పుడేమో మనము
ఓకే, నెక్స్ట్ వేడి వేడి
వేడి వేడి అన్నము.
ఓహో, వేడి వేడి అన్నం.
ఇదండి, దీంట్లో కొత్తిమీర వేసి కలుపుకొని తిందాం ఇక. అంతే, స్టార్ట్.
అంతే, స్టార్ట్.
కొత్తిమీర దింపేటప్పుడు కొత్తిమీర వేసుకోవాలి.
హెల్త్కి కూడా మంచిది కొత్తిమీర.
ఇదండి.
Green green. ఓ, ఒక నెల్లి వచ్చింది. ఉఫ్, వేడియా?
వేడి చాలా. తిని చూసి చెప్తాండి మటన్ మెంతం కూర. మీరు కూడా చేసుకొని తినండి. చాలా హెల్త్ కూడా మంచిది కదా మెంతం కూర.
Okay, Sunday special.
Sunday special అండి మాది. అదిరిపోయింది, ముక్క కూడా మంచిగా ఉడికింది.
అబ్బా,
బా బాయ్. మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
ఓకే,
బాయ్ అండి.
సూపర్, అదిరిపోయింది.